సంక్రాంతి 3 రోజులు పండగ ముగియడంతో దూర ప్రాంతాల నుంచి స్వస్థలాలకు వచ్చిన వాళ్ళంతా కూడా తిరిగి ప్రయాణం అవుతున్నారు. హైదరాబాద్తో పాటు చెన్నై, బెంగళూరు మహానగరాలకు కూడా తిరిగి వెళ్తా ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఈ సమయంలో ప్రత్యేకంగా చెప్పాలంటే ఆర్టీసీ కావచ్చు, రైల్వే కావచ్చు, ప్రత్యేక ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అయితే అయినప్పటికీ కూడా సరిపోక కొంతమంది ప్రైవేట్ ట్రావెల్స్ని ఆశ్రయిస్తూ ఉంటారు. అయితే మనతో పాటు ప్రస్తుతం శ్రీనివాసరావు గారు ఉన్నారు, జిల్లా ప్రజా రవాణా అధికారి. సార్, ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఈ రష్ ఏ విధంగా దీన్ని కంట్రోల్ చేయదలుచుకున్నారు?
ఇప్పుడు ప్రయాణికుల యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని రెగ్యులర్ బస్సులతో పాటు మేము ఈ హైదరాబాద్ నుంచి కాకినాడ, తుని, ఏలేశ్వరం, అన్నవరం మొదలైనటువంటి ప్రాంతాలకి 48 బస్సుల్ని ప్రత్యేకంగా నడపడం జరిగిందండి. ఈ 48 బస్సులు కూడా ప్రయాణికుల రద్దీకి అనుకూలంగా ఏర్పాటు చేశాము. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా మా ఎండీ గారు తీసుకున్న చొరవ వల్ల మేము ఈ ప్రత్యేక బస్సుల్లో కూడా అదనపు ఛార్జీలు ఏం లేకుండా మామూలు ఛార్జీలతోనే, సాధారణ ఛార్జీలతో తీసుకురావడం జరిగింది. ఈ మన ప్రత్యేక బస్సుల ద్వారా మనకి విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాదు ప్రత్యేకంగా నడిపిన బస్సుల ద్వారా మాకు 29 లక్షలు ఆదాయం సమకూరిందండి. ఇప్పుడు నిన్నటి నుంచి, అంటే నిన్న 16వ తారీఖు నుంచి మేము రిటర్న్ ట్రాఫిక్ క్లియర్ చేయడం కోసం ప్రత్యేక బస్సులు ఆపరేట్ చేస్తాం. నిన్న 3 సూపర్ లగ్జరీలు, ఒక ఇందిరా బస్సు, అంటే రెగ్యులర్ బస్సులు కాకుండా, అలాగే ఇవాళ 4 సూపర్ లగ్జరీలు, ఒక ఇందిరా బస్సు తిప్పుతున్నాము. ఈ 21వ తారీఖు వరకు ఇలాగ ప్రత్యేక బస్సులు ఆపరేట్ చేసి ప్రయాణికులకి రద్దీకి అనుకూలంగా మేము బస్సులు నడపడం జరుగుతుంది. అది ఈ ఈ బస్సులో కూడా ఎటువంటి అదనపు ఛార్జీలు ఉండవు. ఈ యొక్క హైదరాబాద్ బస్సులే కాకుండా విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయవాడ ఇవన్నిటిలో కూడా మేము బస్సులు ప్రత్యేకంగా నడుపుతున్నామండి. అలాగే రేపటి నుంచి స్కూల్స్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి. అంచేత రేపటి నుంచి అన్ని పల్లె వెలుగు బస్సులు, బడి బస్సులు కూడా ఆపరేట్ చేసి ఈ స్కూల్ పిల్లలకి, అదేవిధంగా మరి ఉద్యోగస్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నడుపుతాం. అదేవిధంగా మరి రేపు ఎల్లుండి 19వ తారీఖు నాడు విజయవాడలో స్వరాజ్ మైదాన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది 165 అడుగుల విగ్రహాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇనాగరేట్ చేస్తున్నారు. దానికి మన జిల్లా నుంచి 78 బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. దాంట్లో మనకి ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీకి 14 బస్సులు, తుని కాన్స్టిట్యున్సీకి 14 బస్సులు, అలాగే విజయవాడకి 50, మొత్తం 78 బస్సుల్ని ఈ యొక్క మన అంబేద్కర్ విగ్రహం ఇనాగ్రేషన్కి తరలిస్తున్నామండి. ఈ ఈ ఈ బస్సులు ఇచ్చినా కూడా ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా దగ్గర ఉన్న స్పేర్ బస్సులతో ఆపరేట్ చేసి మరి బస్సులు తిప్పుతాము. ప్రయాణికులు ఆర్టీసీని ఆదరించి మా బస్సుల్లోనే ప్రయాణం చేయండి. ఎందుకంటే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం సురక్షితం, సుఖవంతం, అదనపు ఛార్జీలు ఉండవు. సో అంచేత ప్రయాణికులందరినీ నేను కోరి ప్రార్థిస్తున్నాను.
సరే, అంటే ఈ ట్రాఫిక్ ఏదైతే పండుగ ట్రాఫిక్ ఉందో, ఈ రష్, ప్యాసింజర్స్ రష్ ఎప్పటి వరకు ఉండే అవకాశం ఉంది? దానికి ఎటువంటి ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టారు? బస్సెస్ ఫ్రీక్వెంట్గా ఉండేలాగా ఎటువంటి చర్యలు చేపట్టారు?
ఇప్పుడు మనకేంటంటే అండి, ఇప్పుడు పండగ రిటర్న్ ట్రాఫిక్ నిన్నటి నుంచి మొదలైంది. 21 ఆదివారం వరకు ఉంటుంది ట్రాఫిక్. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ ఒకేసారి వెళ్లకుండా మెల్లగా వెళ్తారు కాబట్టి 21 వరకు మేము ప్రతిరోజు 5, 6 ప్రత్యేకమైన బస్సులు, అవసరాన్ని బట్టి 10 బస్సులు కూడా ఆపరేట్ చేస్తున్నాము. సో ప్రయాణికులు మేము ఆన్లైన్లో రిజర్వేషన్కి ఓపెన్ చేస్తున్నాం. ఓ బస్సు నిండిపోగానే ఇంకో బస్సు, ఒక బస్సు నిండగానే ఇంకో బస్సు చొప్పున మేము ఎన్ని బస్సులైనా సరే ప్రయాణికులకి అవసరాన్ని బట్టి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రైవేట్ బస్సులు ఎక్కాల్సిన అవసరం లేకుండా ప్రయాణికులు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయమని కోరుతున్నాను నేను.
అయితే ఈ బస్సులకు సంబంధించి ఆంధ్ర ట్రాన్స్పోర్ట్ అంటే ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి ఎన్ని బస్సులు ఉన్నాయి, అలాగే TSRTC నుంచి కూడా వచ్చిన కొన్ని చాలా బస్సులు రిటర్న్ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. వాటికి కూడా సరిపడా టికెట్స్ ఉండే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు TSRTC వాళ్ళకి ఇంటర్నల్గా వాళ్ళకి ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ స్పెషల్ బస్సులు, ప్రత్యేకమైన బస్సులు నడపకుండా ఓన్లీ షెడ్యూల్ బస్సులు మాత్రం తిప్పుతున్నారు ఈ పండగ. కాబట్టి వాళ్ళ కోరిక మేరకు మేమేంటంటే తెలంగాణలో వివిధ ప్రాంతాలకు కూడా ఎడిషనల్ బస్సులు కూడా మేమే వేస్తున్నామండి. బియాండ్ హైదరాబాద్ కూడా మేము ఆపరేట్ చేస్తున్నాం. సో ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేదు, బస్సులు సరిపడిన బస్సులు ఉన్నాయండి.
అంటే దీనికి సంబంధించి only Hyderabad, apart from Hyderabad, Bengaluru, Chennai నగరాలకు కూడా ఏమన్నా బస్సులు, స్పెషల్ బస్సెస్ ఏమన్నా ఏర్పాటు చేశారా?
అంటే బెంగళూరుకి మా యొక్క బస్సులు ఉన్నాయి, తిరుపతికి ఉన్నాయి. ఒకవేళ రద్దీ మాత్రం ముఖ్యంగా ఏంటంటే రద్దీ తిరుపతి బెంగళూరుకి లేదు, హైదరాబాద్కి, విజయవాడకి, విశాఖపట్నానికి, శ్రీకాకుళం, విజయనగరం మాత్రం ఉంది. కాబట్టి ఆయా రూట్లో రద్దీ ప్రకారం తిప్పుతున్నాము. తిరుపతి ప్రయాణికుల డిమాండ్ని బట్టి మేము ఆపరేట్ చేస్తాం. అదే రెగ్యులర్ బస్సులోనే వాటిల్లో సీట్లు అయితే పూర్తిగా నిండలేదు. సో దాన్ని బట్టి మేము ఆపరేట్ చేస్తాం.
సార్, బుకింగ్స్ ఎట్లా ఉన్నాయండి ఓవరాల్గా?
ఓవరాల్ బుకింగ్ చాలా సంతృప్తికరంగా ఉన్నాయండి. ప్రయాణికులు ఆర్టీసీని ఆదరిస్తున్నారండి.
చూసుకోవచ్చు, పండక్కి వచ్చి తిరుగు ప్రయాణం అయ్యే వారందరికీ కూడా సమర్థవంతంగా సమృద్ధిగా బస్సులు ఏర్పాటు చేయడంలో ఎక్కడా కూడా అలసత్వం వహించకుండా పూర్తి స్థాయిలో బస్సులు ఏర్పాటు చేసామంటున్నారు. అయితే బెంగళూరు, హైదరాబాద్ నగరంతో పాటు విశాఖ, విజయవాడ నగరాలకు ఎక్కువగా బస్సు ప్రయాణికులు ఆసక్తి చూపిస్తున్నారు, ప్రయాణం చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారని కూడా శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆదివారం వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికులు ఎంతమంది వచ్చినప్పటికీ సమృద్ధిగా బస్సులు ఏర్పాటు చేయడంలో తాము పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని కూడా శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నారు. కాకినాడ.